నమస్తే. ప్రకాశం జిల్లా అద్దంకి నియోజకవర్గం చాలా ఫేమస్. ఈ గడ్డ మీద గొట్టిపాటి రవి గారిని ఓడించాలంటే ఎవరి వల్ల కాదు. మరి ముఖ్యంగా గొట్టిపాటి రవి గారిని ఢీ కొట్టాలంటే అవతల వ్యక్తులు చాలా బలంగా ఉండాలి. నిన్న మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ధర్నాలో డాక్టర్ చింతలపూడి అశోక్ గారు ఒక ప్రాజెక్ట్ పని మీద అమెరికాలో ఉండటం జరిగింది. సో ఆ నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేయాలి కాబట్టి ఈ ధర్నాకి శ్యామల గారు రావడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్సీ తుమాట మాధవరావు గారు ఇక్కడికి రావడం జరిగింది. శ్యామల గారు అద్దంకి గడ్డ మీదకి వస్తున్నారు అని తెలుసుకున్న వెంటనే పోలీస్ అధికారులు అడుగడుగున యాంకర్ శ్యామల గారిని అడ్డుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా శ్యామల గారి వెనక వస్తున్నటువంటి కార్యకర్తల్ని, నాయకుల్ని ఎక్కడికక్కడ అడ్డుకొని వాళ్ళందరూ వాహనాల్ని సైడ్ నిలిపివేయడం జరిగింది. అయినా సరే శ్యామల గారు పోలీస్ అధికారులు పెట్టిన ఆంక్షల్ని, షరతుల్ని తట్టుకొని అద్దంకి గడ్డ మీద మాస్ ఎంట్రీ ఇచ్చింది. నేను జస్ట్ ఇప్పుడే శ్యామల గారి విజువల్ చూసి నాకు ఆశ్చర్యపోయా. శ్యామల గారిని పూర్తి స్థాయిలో జగన్ గారు పార్టీలో కొన్ని కీలకమైన బాధ్యతలు అప్పగించాడు అన్న రేంజ్లో ఉంది శ్యామల గారు ఎంట్రీ. మరి ముఖ్యంగా శ్యామల గారు అద్దంకి గడ్డ మీద దిగినాక శ్యామల గారి దగ్గరికి ప్రజలు ఏ విధంగా వచ్చారంటే, ఒక మినిస్టర్ ఒక నియోజకవర్గం వస్తే ఏ విధంగా అయితే ఘనస్వాగతం పలుకుతారో అంత రేంజ్లో ఈరోజు శ్యామల గారికి అద్దంకి ప్రజలు ఘనస్వాగతం పలకడం జరిగింది. మరి ముఖ్యంగా శ్యామల గారు అద్దంకి గడ్డ వచ్చింది అని తెలుసుకున్న వెంటనే గొట్టిపాటి రవి గారు ఒక షాకుకు గురైపోయారు. అసలు శ్యామల గారు మా గడ్డ మీదకి రావడం ఏంది, ఎమ్మెల్సీ తుమాటి మాధవరావు గారు మా గడ్డ మీద గర్జించడం ఏందని చెప్పి వీళ్ళంతా ఆశ్చర్యపోయారు. ఇక్కడ చింతలపూడి అశోక్ గారు చెప్పడం జరిగింది, నేను ప్రాజెక్ట్ పని మీద అమెరికాలో ఉన్నాను, సో నా నియోజకవర్గంలో మీరు ప్రజెంట్ చూసుకుని నేను వస్తానని చెప్పి వాళ్ళకి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. వెంటనే వీళ్ళందరూ రంగంలో దిగారు. మరి ముఖ్యంగా మన జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అద్దంకి గడ్డ మీద కూటమి పార్టీ జెండా మోసిన వ్యక్తులు, కూటమి పార్టీకి ఓట్లేసిన వ్యక్తులు ఈరోజు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయొద్దు అని ధర్నా చేసిన వైసీపీ నాయకులతో కూటమి పార్టీ నాయకులు వచ్చి పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఇదే చర్చనీయంగా మారిపోయింది. కూటమి పార్టీకి ఓట్లేసి గెలిపించిన వ్యక్తులు ఈరోజు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ర్యాలీలో పాల్గొనడం ముఖ్య కారణం ఏంటంటే, ఈ నియోజకవర్గంలో గొట్టిపాటి రవి గారు అక్కడ ఉన్నటువంటి క్యాడర్ని పూర్తి స్థాయిలో పక్కదారి మళ్లించాడు. క్యాడర్ తన వద్దకు వచ్చినప్పుడు పనులు వాళ్ళకి ఏం చేయడం లేదు అని కొన్ని ఆరోపణలు వచ్చినాయి. సో గొట్టిపాటి రవి గారు ఇప్పుడు స్థాయి పెద్దదైంది, అతను మినిస్టర్ అయిపోయాడు. నియోజకవర్గంలో ప్రజెంట్ అతను చూసుకునే పరిస్థితులు ఉన్నాడు. ఎందుకంటే ఈ అద్దంకి గడ్డ మీద తన కింద ఉన్నటువంటి కొంతమంది కీలకమైన నాయకులకి అద్దంకి గడ్డ మీద కొన్ని బాధ్యతలు అప్పగించాడు. సో ఇప్పుడు వాళ్ళ పెత్తనం ఎక్కువైపోయింది. వాళ్ళ పెత్తనం ఎక్కువైపోయినాక అద్దంకిలో కూటమి పార్టీకి ఓట్లేసిన ప్రజల్ని పూర్తి స్థాయిలో కూటమి పార్టీ నాయకులు పట్టించుకోవట్లేదు. కాబట్టి నిన్న జరిగినటువంటి శ్యామల గారి ఎమ్మెల్సీ తుమాటి మాధవరావు గారి ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ర్యాలీ పూర్తి స్థాయిలో సక్సెస్ అయిందని మనందరం చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా ఇప్పటికిప్పుడు అద్దంకి గడ్డ మీద అసెంబ్లీ ఎన్నికలు కానీ వస్తే, లేదా సర్పంచ్ ఎన్నికలు కానీ వస్తే పూర్తి స్థాయిలో ఒక ధర్నాతోటి అది వైసీపీ గడ్డగా మారిపోయింది. సో ఈ సమయంలో అద్దంకి గడ్డ మీద గొట్టిపాటి రవి గారిని ఓడించడం అనేది చాలా సింపుల్. ఎందుకంటే గొట్టిపాటి రవి గారు ఇప్పుడు ఏం చేయలేరు. ఎందుకంటే ఆయన మినిస్టర్ అయిపోయినాక నియోజకవర్గంలో పర్యటించడం ఆయన పట్టించుకోలేకపోతున్నాడు, చాలా బిజీగా ఉన్నాడు ఆయన. ఈ టైంలో అక్కడున్న నాయకులు పెత్తనం ఎక్కువైపోవడం వల్ల అక్కడున్న కార్యకర్తలు పూర్తిగా నాయకుల మీద వ్యతిరేకతోటి యువతల పార్టీ ఉన్నటువంటి వైసీపీ పార్టీకి పూర్తి స్థాయిలో మద్దతు పలకడం జరిగింది. మరి ముఖ్యంగా శ్యామల గారు వచ్చినాక పూర్తిగా అక్కడ వైసీపీ అడ్డాగా మారిపోయింది. ఇంతకుముందు వైసీపీ పార్టీకి సంబంధించిన వేరే నాయకులు ఉండేవాళ్ళు. సో వాళ్ళు కొంచెం గొట్టిపాటి రవి గారిని తట్టుకోలేక వాళ్ళు వెనక్కి తగ్గడం జరిగింది. జగన్ గారు పిలిచి మరీ వాళ్ళకి ఒక కీలకమైన బాధ్యతలు ఇచ్చి ఒక టైంలో ఇచ్చాడు. సో ఇచ్చినా సరే వాళ్ళు ఆ నియోజకవర్గంలో గొట్టిపాటి రవి గారిని తలదనలేకపోయారు. ఇప్పుడున్న పరిస్థితులు గొట్టిపాటి రవి గారిని ఎదుర్కోవాలంటే అది డాక్టర్ చింతలపూడి అశోక్ గారికి సాధ్యం అని చెప్పి జగన్ గారు ఆ రోజు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ నియోజకవర్గంలో చింతలపూడి అశోక్ గారికి ఎప్పుడైతే బాధ్యతలు నియోజకవర్గం ఇన్ఛార్జ్ పదవి ఇచ్చాడు జగన్ గారు, అప్పటి నుంచి అద్దంకిలో చాలా వేగంగా పనిచేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఎప్పటికప్పుడు గొట్టిపాటి రవి గారికి షాకుల మీద షాకులు ఇస్తూ వైసీపీ పార్టీ ముందుకు రావడం జరిగింది. పూర్తి స్థాయిలో నిన్న జరిగిన మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ధర్నాలో కూటమి పార్టీకి భారీ షాక్ తగిలింది అని మనందరం చెప్పుకోవచ్చు. ఇప్పుడు గొట్టిపాటి రవి గారు పూర్తిగా సైలెంట్ అయిపోయాడు. ఎందుకంటే శ్యామల గారి పవర్కి, శ్యామల గారి మాటలకి, శ్యామల గారు వేసిన కూటమి పార్టీ ప్రశ్నలకి గొట్టిపాటి రవి దగ్గర సమాధానం లేదు. గొట్టిపాటి రవి గారు ఈ ధర్నా జరిగి 24 అవర్స్ అయినా కూడా ఇప్పటికి కూడా స్పందించాల. అంటే దాని అర్థం ఏంది? పూర్తిగా కూటమి పార్టీ ఎమ్మెల్యే దగ్గర, మినిస్టర్ దగ్గర మిస్టేక్స్ ఉన్నాయి, పొరపాట్లు జరిగినాయి, అవి సరిదిద్దుకోవడానికి వాళ్ళకి ఇంకా సమయం పడుతుంది అని చెప్పి ఆల్మోస్ట్ శ్యామల గారు మాట్లాడడం జరిగింది. మనందరూ తెలుసు, శ్యామల గారు జస్ట్ పార్టీలో ఒక ప్రెస్ మీట్ పరంగా మాట్లాడిద్ది, పార్టీలో ఏదైనా అన్యాయం జరుగుతుంటే మాట్లాడిద్ది, రాష్ట్రంలో ప్రజలకి ఎక్కడన్నా కూటమి పార్టీ పూర్తి స్థాయిలో అన్యాయం చేస్తుంటే స్పందిస్తుందని చెప్పి అనుకున్నాం. అలా కాదు, శ్యామల గారు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో జగన్ గారు ఇచ్చిన ఆదేశాలతో చాలా కీలకంగా పనిచేస్తుంది అని మనందరూ చెప్పుకోవచ్చు. కేవలం శ్యామల గారు అద్దంకి గడ్డ మీదకి వచ్చినాక కొన్ని వేల మంది కార్యకర్తలు, నాయకులు శ్యామల గారికి దగ్గరకు రావడం జరిగింది. వచ్చినాక ఎవరైతే పోలీసు అధికారులు శ్యామల గారి వాహనానికి అడ్డం పడ్డారో ఆ పోలీసు అధికారులు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ వచ్చినటువంటి కార్యకర్తలని, నాయకులు చూసి పోలీసు అధికారులు బిత్తరపోయారు. సో ఈ సమయంలో మనం శ్యామల గారికి ఆంక్షలు, షరతులను విధించి ఈ అద్దంకి గడ్డ నుంచి శ్యామల గారిని వెనక్కి పంపిస్తే ఇక్కడ పోలీసులకి, కార్యకర్తలకి, నాయకులకి పూర్తి స్థాయిలో గొడవ అవకాశం ఉందని చెప్పి పోలీసు అధికారులు తెలుసుకొని పూర్తి స్థాయిలో దగ్గరుండి మరి శ్యామల గారి ర్యాలీని జయప్రదం చేశారు. ఎందుకంటే పోలీసు అధికారులకి ఆల్మోస్ట్ అర్థమైపోయింది, ఈ ధర్నాలు ఇప్పుడు కానీ మన అడ్డంకులు సృష్టిస్తే, ఈ ధర్నాన్ని మనం కానీ అడ్డుకుంటే పూర్తి స్థాయి ఇక్కడ రాళ్ళ దాడి జరగచ్చు, ఒకరినొకరు కొట్టుకునే స్థాయికి వెళ్ళిపోద్ది, మరి ముఖ్యంగా పోలీసు అధికారులకి తీవ్రంగా గాయాలు అవుతాయని చెప్పి పోలీసు అధికారులు తెలుసుకుని పైనుంచి వచ్చిన ఆదేశాలను కూడా పక్కన పెట్టి ఎమ్మెల్సీ తుమ్మట మాధవరావు గారికి, శ్యామల గారికి పోలీసు అధికారులు దగ్గరుండి ఘనస్వాగతం పలికి చివరి దశలో అద్దంకి గడ్డ మీద వైసీపీ పార్టీ చేసిన ధర్నాని పూర్తిగా సక్సెస్ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మనందరం అనుకోవచ్చు, ఇక నుంచి ఈ రోజు ప్రకాశం జిల్లా అద్దంకి గడ్డ వైఎస్ఆర్సీపీ అడ్డగా మారిపోయింది. Thank you.